Thank <laughs> ओम सत महादेवाय नमः श्री सोरा सोरा नमस्ते stockholders जहां सुहाग की जय हो भारत माता की जय और परमपिता वर पूल जय हो కర్మ జయంతి దాంతో పాటు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క పుట్టినరోజు మనం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి భగవాన్ విశ్వకర్మ యొక్క యజ్ఞోత్సవం ఏదైతుందో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో కార్యక్రమం జరుగుతుంది మొత్తం దేశంలో ప్రపంచంలో మొత్తం సృష్టిని ప్రతి సృష్టి చేసిన వాళ్ళు ఈ యొక్క పంచ భ్రమలు ఈ యొక్క పంచ బ్రహ్మల యొక్క కర్తృత్వం నేతృత్వం వాళ్ళ యొక్క ఏదైతే కళా నైపుణ్యం ఉందో ప్రపంచానికి తెలియాల్సిన అవసరం ఉంది విశ్వకర్మ జననం విశ్వకర్మ యొక్క ఏదైతే ఆవిర్భావం దాని ద్వారా ఏదైతే సమస్త కళ్యాణం ప్రపంచాన్ని జరుగుతాం ప్రపంచ సృష్టి ఏ విధంగా జరిగిందనడానికి తార్కాణమే విశ్వకర్మ కనుక మనని ప్రతి సృష్టి చేసిన ఆ యొక్క విశ్వకర్మ జయంతోత్సవాలు పెద్ద ఎత్తున చేసుకోవాలి సెప్టెంబర్ పదిహేడున దేశవ్యాప్తంగా చేసుకునే విధంగా మేము భారతీయ మజ్దూర్ సంఘ ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి చేసుకుంటాం అలాగే ఇవాళ విశ్వకర్మ జయంతి భారతీయ జనతా పార్టీ కార్యక్రమంతో పాటు అనేక రకాల వాళ్ళ కళల యొక్క ప్రదర్శన వాళ్ళ యొక్క చేతి నైపుణ్యాన్ని కూడా మనం తెలుసుకునే అవకాశం ఆ విధంగా యొక్క విశ్వ బ్రాహ్మణ ఏదైతే వాళ్ళ సంబంధ సముదాయం ఉందో వాళ్ళతో సమావేశం ముఖ్యంగా విశ్వకర్మ యొక్క సృష్టి వాటికి సంబంధించి అనేక అంశాలతో పాటు విశ్వ బ్రాహ్మణుల యొక్క వాళ్ళ యొక్క స్థితిగతులు వాటి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ చేస్తుంది ఈ నేపథ్యంలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అత్యంత ఇష్టంగా ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అని చెప్పి ప్రవేశపెట్టడం జరిగింది అతి అద్భుతమైన అందరూ కూడా దేశవ్యాప్తంగా దాన్ని నమోదు చేసుకున్నారు లెక్కకు మించి నమోదు చేసుకున్నారు అనేక మందికి ఇప్పటికే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పనిముట్లు ఇవ్వటం జరిగింది రాబో కాలంలో అందరికీ అందే విధంగా ఒక వ్యవస్థ చేయటం జరుగుతుంది అలాగే మూడు లక్షల వరకు రుణం సదుపాయం ఎటువంటి హామీలు లేకుండా ఇచ్చే ఈ యొక్క విశ్వకర్మ యోజనని తప్పనిసరిగా ప్రజల్లో తీసుకెళ్ళాలి విశ్వబ్రాహ్మణ సోదరులు వాళ్ళ యొక్క స్థితిగతులు వాళ్ళ యొక్క పరిస్థితులు మంచిగా మెరుగవడానికి ఒక ఆలోచనతో వాళ్ళు నరేంద్ర మోడీ గారు ఈ యొక్క కార్యక్రమం చేశారు కనుక నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు చెప్పే విధంగా ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది దాంతో పాటు వాళ్ళకి సంబంధించి అనేక అంశాలని ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి నేతృత్వాన్ని ప్రజలకు తెలిసే విధంగా ఒక ప్రయత్నం ఈ రోజు చేయబోతున్నాం మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో పాల్గొవాలని వెందని కోరుకుంటున్నాం దీంట్లో మా కార్యక్రమం ఈ ప్రాంతంలో అంటే ఒక విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించాలి తప్పనిసరిగా జరుగుతుంది అలాగే ఈ కార్యక్రమంలో మా పార్టీ యొక్క రాజ్యసభ సభ్యులు శ్రీపాక సత్యనారాయణ గారు అలాగే ఎమ్మెల్యే పారసాద్ గారు అలాగే పోతుల సునీత గారు ఇతర నాయకులు అలాగే విశ్వబ్రాహ్మణ్ సంబంధించిన రాష్ట్ర నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొల్సి కోరుకుంటారు Mira, ah. mira.